ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎన్నికలలో ఇప్పుడు మరి ఇక్కడ భువనగిరి గడ్డ మీద ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు?
మన టీఆర్ఎస్ పేరు, మన ఆయన
టీఆర్ఎస్.
క్యామ మల్లేష్.
క్యామ మల్లేష్.
ఎమ్మెల్యేస్ ఏ పార్టీ?
టీఆర్ఎస్.
టీఆర్ఎస్. అంటే ఎట్లా చెప్తున్నావు ఆయన గెలుస్తాడని?
మాది అట్లా పట్టుదల ఉందని చెప్తున్నాము.
చెప్పు, ఇక్కడ ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు?
క్యామ మల్లేష్.
అవునా? క్యామ్ మల్లేష్ ఏంటి క్యాపబిలిటీ అనేది?
ఆ.
క్యామ్ మల్లేష్ ఉన్న ప్రత్యేకత ఏంటి?
పార్టీని ఎవరు నిలబెట్టినా గెలుస్తుంది. పార్టీ బీఆర్ఎస్ పార్టీలో ఎవరు నిలబెట్టినా బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది. క్యామ మల్లేష్ అంటే ఏం లేదు.
ఓకే, ఎవరెవరికి పోటీ ఉండబోతుంది?
బుర్ర నరసయ్య గౌడు, క్యామ మల్లేష్.
ఇద్దరికే పోటీ. కాంగ్రెస్ పార్టీ లేదా?
లేదు, మూడో ప్లేస్ అది.
మూడో ప్లేస్ పోతుందా? ఎందుకు అట్లా చెప్తున్నావు మూడో ప్లేస్ అని?
తెలిసి నిన్న మొన్న అధికారం వచ్చింది, మాకు ఏం చేయలేదు కదా. కరెంట్ గిట్ల అన్నీ తెలుసు.
అంటే ఏం చేయాలి?
కరెంట్ కూడా చక్కగా చేయలేదు.
ఓకే, రైతు బంధు,
రైతు బంధు ఎకరాల కొద్దిగా ఉన్న వాళ్ళ వల్లే పడ్డా కానీ అంతే పడ్డాయి. అప్పుడు ఎంత పడ్డాయి అంతే పడ్డాయి.
రుణమాఫీ ఏమన్నా జరిగింది?
రుణమాఫీ లేదు, ఏ లేదు.
అంటే కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వ్యతిరేకం వస్తుంది ఎక్కువగా, దేనివల్ల?
అది నమ్మి ఓట్లు వేసిర్రు, అధికారం ఏమైనా చేస్తుందేమో అని. ఏం చేయలే కదా.
ఓకే. ఇక్కడ మొత్తానికి ఎవరు గెలుస్తారంట?
క్యామ మల్లేష్ గెలవబోతుంది.
ఓకే, ఎంత మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి?
50,000 మెజార్టీ వస్తుంది.
ఇక్కడ ఎంపీగా ఎవరు గెలవబోతున్నారా?
బీఆర్ఎస్ గెలుస్తుంది అన్న పక్క.
బీఆర్ఎస్. ఎట్లా చెప్తున్నావు?
కేసీఆర్ పెట్టిన స్కీమ్సే బాగున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత రైతు రుణమాఫీ చేయలే, చేస్తున్నాడు చేయలే, రైతు బంధు రాలే. 3 ఎకరాల వరకు ఇస్తున్నా అని అన్నారు కానీ నాకు 5-6 ఎకరాల భూమి ఉంది, ఇంతవరకు రాలే. ఇంకొకటి మహిళలకు 2500 ఇస్తున్నారు, రాలే. ఈ బస్సు అనేది ఒకటి అడ్డమైన బస్సు పెట్టిన ఫ్రీగా అన్నారు, దానివల్ల కొట్టాడలు తప్ప ఒక్క రూపాయి లాభం లేదు. అది కాకుండా ఈ రైతు రుణమాఫీ, కరెంటు వీటి మీద ఫోకస్ పెడితే బాగుంటుంది. కానీ ఈ గవర్నమెంట్ అయితే దాదాపు ఫెయిల్ అయిందన్న.
ఫెయిల్ అయిందా?
కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే.
4 నెలల్లో ఫెయిల్ అయిందని చెప్పవచ్చా?
ఎందుకంటే 90 రోజుల్లోనే మీకు అన్ని చేస్తాను, డిసెంబర్ 9 తారీఖు అన్ని చేస్తాను, అప్పు తెచ్చుకోమన్నాడు, తెచ్చుకుంటే ఇక అవేమీ అవుతలేదు. ఇక ఇంకొకటి అన్న, ఇప్పుడున్న మాటలు ఎక్కువ ఉన్నాయి కానీ చేసేది ఎవరు, వాళ్ళకు రెస్పాన్సిబిలిటీ కూడా ఉన్నట్టు అనేది అనిపిస్తలేదు కాంగ్రెస్.
ఓకే ఓకే ఓకే. మరి భువనగిరి ప్రాంత ప్రజలకు ఏం చెప్తున్నాను?
అన్నప్పుడు నేను చెప్పేది ఏముందన్న, మేము అంత పెద్ద అయితే వాళ్ళకి పెద్దలమైతే కాదు. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంది అనేది మాకు చూసినామన్న. మిషన్ భగీరథ నీళ్ళు వచ్చేది. ఎప్పుడైతే కేసీఆర్ పోయిన తర్వాత కాంగ్రెస్ వచ్చిన తర్వాత రాలేదు. మేము కూడా కాంగ్రెస్ కోటేసినాం కానీ మాకు పొరపాటు చేసినాం అనేది మాకు అనిపిస్తుంది.
ఓకే, క్యాంప్ మల్లేష్.
మాకు అభ్యర్థితో సంబంధమే లేదన్న. కేసీఆర్ గెలవాలి, తెలంగాణలో తెచ్చినోడు, తెలంగాణ గురించి ఆలోచించినోడు కేసీఆర్ కాబట్టి కేసీఆర్ గెలవాలి. దాని గురించి మేము చేసే ప్రయత్నం. మా ఓట్లు వేస్తాం, 10 మంది కూడా వేపించడానికి రెడీ ఉన్నామన్న.
ఓకే.
ఇంతకుముందు ముసలి వాళ్ళు కూడా మన పోయినసారి కాంగ్రెస్ కేసీఆర్ మా సైడు, ఈసారి మళ్ళీ కేసీఆర్ రావాలి, కేసీఆర్కి వేస్తామని చెప్తున్నాను.
అంటారా?
దయ్యా బాగున్నాం.
అవురా, ఏంది పెద్దమ్మా మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయిగా, మరి ఎవరు వచ్చేటట్టుంది?
ఏమో ఎవరు వస్తారో బిడ్డ, ఎవరికి ఏంటి వాళ్ళకే ఇస్తాం.
ఏ పార్టీ వస్తుంది మరి?
ఏమో బిడ్డ నాకు తెలియదు.
చెప్పరా, నీకు తెలిసిందేందో.
నాకు తెలియదు బిడ్డ,
మరి ఎవరు రావాలనుకుంటున్నావు?
ఎవ్వరు వచ్చినా లేదు.
మనం బాగా పెట్టిన వాళ్ళు రావాలి.
ఎవరు బాగా పెట్టిర్రు?
ఏమో మీకే ఎరక బాగా పెట్టిన వాళ్ళు, మాకు కూడా తెలుసు కానీ మేము అనంగా.
ఇంతకు ముందు ఏం పెట్టిండు?
కేసీఆర్ పెట్టిండు, అన్ని పెట్టిండు, పింఛన్లు ఇచ్చిండు, అన్ని పెట్టిండు.
ఇప్పుడు ఏమైంది?
ఈరోజు గాసులు అయితే నేను ఆయ వచ్చిపోయి గాసు ఎత్తడలేడు.
అంతేనా?
మా అసలు ఎవరు ఎవరు తెస్తారు బిడ్డ?
ఓకే
ఎవరు తెస్తారు చెప్పు?
ఓకే.
ఇస్తా.
మళ్ళీ కేసీఆర్దే బాగుందా?
అవును,
కేసీఆర్ చేసిండు ఆయన, మేము అందరు కేసీఆర్కే ఎత్తాం. మేమైతే మేము కేసీఆర్కే ఎత్తాం నాయన.
అంతేనా? పెన్షన్ ఇప్పుడు వస్తుందా?
కేసీఆర్ ఇచ్చిండు.
కేసీఆర్ పుట్టించిండు పింఛని. ఆయన ఇచ్చిన ఈయన ఇస్తుండి, 4-5 ఇస్తున్నాడు, ఇచ్చిన అన్న ఆయన ఇయ్యలే.
ఓకే. ఆహా. సరే.
ఏం మాట్లాడాలే?
ఎన్నికలు వస్తున్నాయి, ఎవరు గెలిచేటట్టుంది?
ఏమో ఎవరు వెళ్తాట్లేరు, ఇటు అటు ఇటు పోటీనే ఉంది పో.
ఎవరెవరికి పోటీ ఉంది?
ఎవరెవరికి వాళ్ళ పేరే నాకు వస్తలేదు కదా మరి.
ఎవరైనా?
శ్యామల కిమారెడ్డి అంటే మళ్ళీ పోతే కెం మల్లేష్,
అంతేనా? ఓకే. ఈ ముగ్గురిట్లో ఎవరు వస్తారు మరి?
బూనర్సే గౌడు, మరి ముగ్గురు ఉండ్రు. ఏ ఎవరు వచ్చే తెలియదు, తగ్గపోరు మీద ఉంది కదా ముగ్గురిది.
అంతేనా? ఎవరు గట్టిగూరు మరి?
ఆయన వస్తాడు. ఎవరికి కట్టినా ముగ్గురు కట్టిన, వాళ్ళకేమైంది, మనసుకేమైంది, మనసుకి కట్టిన కానీ వచ్చేది ఎవరో చేసేది ఎవరు అందరికీ.
ఎవరు వస్తే బాగుంటది?
ఏమో టీఆర్ఎస్ రావాలి మళ్ళా.
అంతేనా?
మళ్ళీ లేకపోతే ఏందయ్యా, ఈయన ఏమైనా పెట్టిండు? 90 రోజులనే 100 రోజులని 90 రోజులు పాయ 100 రోజులు పాయ, ఏం లేదా ఏం లేదా. రైతు బంధు అటే పాయ్, మహిళలకి 2500 ఇస్తున్నాడు అదే అటే పాయ్. పోతే రుణమాఫీ 2 లక్షలు మాఫీ ఏది అది బాయ్ ఇది బాయ్, అంతా ఉంచుకుంది బాయ్ ఉన్నది బాయ్, అంతా పోయింది. ఏమి లాభం?
అంతే
అంతా పోయింది, ఏమి లాభం అయ్యా?
రైతులకు మేలు జరగట్లేదా?
ఏం జరుగుతుందండి మెల్ల? ఏం జరుగుతుంది? 500 బోనస్ అన్నాడు, ఆ బోనస్ లేదు, ఈ న్యూస్ వడ్లన్నీ బండల మీద ఏమున్నాయి, లారీలు సరిగా వస్తలేవు, ఏం సరిగా చేస్తలేరు.
ఓకే.
ఎక్కడ వడ్లు అక్కడనే ఆగిపోతున్నాయి, అన్ని తడిసిపోతున్నాయి వానలకు. నిన్న వర్షాలు పడ్డాయి, వానలకు ఒడ్లు తడిసిపోతున్నాయి.
ఆహా. ఓకే.
దాని దిక్కు లేదు, దాని లాభం లేదు. రైతులకు ఎవరు దాని లాభం ఏం లేదు. నాకు ఏమంటాడు నాకేమంటాడు, ఓటు చేస్తే తెల్లారి అటే పోతున్నాడు ఇటే పోతున్నాడు. అట్లా
మరి నువ్వు ఈ భువనగిరి ఎంపీ ప్రజలకు ఏం చెప్తావే?
ఏం చెప్పాలి? మాకు టీఆర్ఎస్ రావాలని చెప్తున్నాను, ఇంక చెప్పేది ఏంది?
అంతేనా?
ఇక అంతే, ఇక మా వాడే మాకే వస్తుంది. ఇలా అనుకో బొంగో ఆడే చేయాలి పో.
అంతేనంటావా?
ఇక మరి రావాలి.
ఆ?
రైతులకు మేలు చేసింది కాబట్టి ఆ ప్రభుత్వమే రావాలి మళ్ళా.
రైతులకు గత ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు ఏం చేయట్లేదు?
అన్నీ చేసింది అప్పుడు రైతును ముందుకు తీసుకొచ్చిందంటే ఆ ప్రభుత్వమే కదా.
ఆ,
ఇప్పుడు ఏది కరెంట్ డౌన్ అయిపోయా, మనకు ఏది లేదు కదా. ఇప్పుడు
ఆ,
మొన్నటిదాకా అన్ని ఉండే, ఇంత ఇప్పుడు ఓట్లు మొన్ననే కాంట అయినాయి, ఇంతవరకు సరే ఓనే పోతారు లారీలు కూడా.
ఉమ్, ఉమ్,
ఎంత వెనకబడిపోయింది చూడు మళ్ళీ. అప్పుడే 2500 బంద్ అయినాయి, 2500 వేస్తాడు వేయలేక ఒక మహిళకి మాత్రం ఒక బస్సు ఒకటి చేసిండు.
అంతేనా?
అది ఈ బస్సు ఎందుకు ఏమిటికి అందరి తగ్గి ఈ రేటు కాకపోతే అట్లుండాలి ప్రభుత్వం అంటే.
ఉమ్, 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 ఓకే. ఇది ఇప్పుడు కాంగ్రెస్ వల్ల ఏం కాదంటావా?
ఏది కాదు ఇక, ఏడున్నది ఆనే ఉంటుంది ఇక.
ఆ,
మళ్ళీ టీఆర్ఎస్ వస్తేనే మనది ఏమన్నా మనకు డెవలప్ అవుతాం మన తెలంగాణ.
అంతేనా? నమస్తేనే.
అన్న నమస్తేనే.
ఎన్నికలు వస్తున్నాయి, ఇక్కడ ఎంపీగా ఎవరు గెలవబోతురే?
శ్యామ మల్లేశం అన్న,
శ్యామ్ మల్లేష్. ఏ పార్టీ?
టీఆర్ఎస్ అన్న.
శ్యామ్ మల్లేష్ అంటే ఆయన క్యాపబిలిటీ ఉందా ఆయనకి?
ఉందన్న,
ఏ రకంగా?
నమ్మకంగా ఉన్నాడు.
ఆ,
ఇలాంటి ఆయన మీద అపోహలు లేవు.
ఆ,
ఆ నమ్మకంతోనే మేము ఆయన కావాలని కోరుకుంటున్నాము.
ఓకే. మరి అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏరియాకి ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ కదా, ఆయన ఏం
నిన్న చూసినావా అన్న, ఇలా పేపర్ చూసినావా అన్న? ఎట్లున్నాయి భూదందాలు? నేను కేసు అయిందన్న, శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి మీద
ఎవరిది భూదందా? ఎవరి మీద? ఏం కేసు?
ప్లాట్ కేసు అన్న, హైదరాబాద్లో.
ఆహా, హైదరాబాద్.
ఇప్పుడే ఎన్ని చేసినా అంటే అంతకుముందుకు ఎన్ని చేసినా మాకేం తెలుసు అన్న?
అంతేనా?
అవును కానీ
ఓకే. ఆ. ఇంతకీ అంటే ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన ఏం బాలేదా?
కాంగ్రెస్ పరిపాలన ఏముందన్న, మాటల కొరకు చేతలు లేవు కదా ఇక్కడ. 6 వాగ్దానాలు పెట్టిర్రు.
గ్యారంటీలు.
ఆరిట్లలో ఒక ఫ్రీ బస్ పెట్టి ఆడలతో పంచాయతీ పెట్టించాడు.
ఆ.
నా పెళ్ళే నేను చెప్తిట్లేదు, మొన్న చెప్పకుండా ఊరిపోతుంది.
ఉయమ్మ.
ఫ్రీ బస్ కదా, అట్లా ఉందన్న పరిస్థితి.
ఆ. మరి ఎట్లా?
రోజు చూస్తున్నావు అన్న బస్సులు ఎట్లా కూడా చీగలు చీగలు పట్టుకొని కొట్టుకుంటారు, పోలీస్ స్టేషన్లో చుట్టూ చుట్టూ తిరుగుతారు.
ఓకే.
ప్రాబ్లం బాగుంది.
ఉమ్,
ఇక చెప్పేటి సానునే చేసేటి ఏం లేవు.
ఉమ్,
ఇవాళ పేపర్ స్టేట్మెంట్ చూసినాం.
ఉమ్,
ఎప్పుడూ ఒక 15 రోజులు చెప్తాడు రైతు బంధు, వచ్చే నెల 15 తారీఖు అంటాడు, మళ్ళీ వచ్చే నెల అంటాడు.
ఓకే. ఉమ్,
ఆయన మాటలకు అంత లేదు పొంతలేదు, ఆయనతో కాదు కూడా.
ఉమ్, ఉమ్,
ఇక ఆయనకు సరిపోయింది 40 రోజులు, 120 రోజులన సరిపోయింది ఆయన ప్రాబ్లం ఏందని మా పబ్లిక్ అందరిని అడుగుతున్నాం.
ఉమ్, ఉమ్,
అడిగినా కానీ ఏం చెప్తున్నారంటే, అమ్మ నాయన అప్పుడు ఎంతో ఎంతో కేసీఆర్ నాయన కానీ ఈయన వచ్చినాక మాకేం లాభం లేదు, కాంగ్రెస్తో ఒరిగేది లేదు, వచ్చేది లేదు, పోయేది లేదు, దాంతో ఉపయోగం లేదని ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు.
ఉమ్, ఉమ్.
మొన్నటిదే లాస్ట్ ఫస్ట్ అని అనుకుంటున్నా కాంగ్రెస్ అయితే. సెకండ్ ప్లేస్ ఉంటే బుర్రనర్సీ ఉంటుండొచ్చు అనుకుంటున్నా, కానీ
ఎవరెవరి మధ్యలో జరుగుతుంది పోటీ?
మన బీజేపీ మధ్యన టీఆర్ఎస్ మధ్యనే ఉంటుంది అన్న.
అంతే.
కాంగ్రెస్ కన్మరు కావాలి ఈ దెబ్బకు.
అంతేనా?
అవునండి.